Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి టాప్ నైన్ entertainment news అంటూ ఇప్పుడు చూసేద్దాం. మీసాల పిల్ల సాంగ్ యూట్యూబ్లో యాభై మిలియన్ వ్యూస్ సాధించింది. సోషల్ మీడియాలో విపరీతంగా రీల్స్ వైరల్ అవుతున్నాయి. ఇక ఇప్పుడు ఈ సాంగ్ను mega power star Ram Charan beat చేశారు. రీసెంట్గా చరణ్ పెద్ది నుంచి చికిరి సాంగ్ రిలీజ్ అయింది. ఇప్పుడు ఈ సాంగ్ కూడా యూట్యూబ్ని షేక్ చేస్తోంది. ఏఆర్ రెహమాన్ కంపోజ్ చేసిన ఈ సాంగ్ భారీ వ్యూస్ను సొంతం చేసుకుంటోంది. కేవలం రెండు రోజుల్లోనే మీసాల పిల్ల సాంగ్ను బీట్ చేసేసింది. పెద్ది చికిరి సాంగ్ ముప్పై ఐదు గంటల్లో యాభై మిలియన్ వ్యూస్ను తెచ్చుకుంది. యాభై మిలియన్ వ్యూస్ తెచ్చుకోవడానికి అదే మీసాల పిల్ల పాటకి మూడు వారాలు పడితే చికిరి సాంగ్కు మాత్రం రెండు రోజుల్లోనే యాభై మిలియన్లకు పైగా వ్యూస్ వచ్చాయి. అయితే పెద్ది సాంగ్ నాలుగు భాషల్లో రిలీజ్ చేశారు. పైగా అది వీడియో సాంగ్. కానీ చిరంజీవి సాంగ్ తెలుగులోనే రిలీజ్ అయింది. అది కూడా లిరికల్ వీడియో. ఏదేమైనా తండ్రి కొడుకులు మాత్రం సోషల్ మీడియాను ఊపేస్తున్నారు. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ ప్రమోషన్స్లో భాగంగా నెక్స్ట్ హీరోయిన్ లుక్ రివీల్ చేయబోతున్నారు జక్కన్న. ఇప్పటికే రిలీజ్ అయిన విలన్ పృథ్వీరాజ్ సుకుమారన్ లుక్ మంచి రెస్పాన్స్ వచ్చింది ఆల్ ఓవర్ ఇండియా. మంగళవారం ప్రియాంక చోప్రా క్యారెక్టర్ నేమ్తో పాటు ఫస్ట్ లుక్ రివీల్ చేయబోతున్నారు జక్కన్న. నవంబర్ పదిహేనున జరిగే ఈవెంట్లో మహేష్ లుక్ను రివీల్ చేస్తారు. ప్రభాస్ సినిమా అంటేనే ఫుడ్కు ఎలాంటి డోకా ఉండదు. తాజాగా ఫౌజీ సినిమా సెట్స్లోనూ తన భోజనం రుచి చూపించారు రెబల్ స్టార్. హీరోయిన్ ఇమాన్వీకి తన రాజుగారి రుచులు పరిచయం చేశారు ప్రభాస్. ఇదే విషయాన్ని ఆమె సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. రుచికరమైన ఫుడ్ పంపించినందుకు ప్రభాస్కు thanks చెప్పారు. ప్రభాస్ హీరోగా రాజమౌళి తెరకెక్కించిన మాస్టర్ పీస్ బాహుబలి. దీన్నే పదేళ్ల తర్వాత రీఎడిట్ చేసి ఎపిక్ పేరుతో విడుదల చేశారు మేకర్స్. దీనికి కూడా అదిరిపోయే స్పందన వచ్చింది. రీ రిలీజ్లో కూడా యాభై కోట్లు వసూలు చేసింది బాహుబలి the epic. ఇండియాలో ఈ రికార్డ్ అందుకున్న మొదటి సినిమాగా హిస్టరీకెక్కింది. The Raja Saab సినిమాకు సంబంధించి అప్డేట్ ఇచ్చారు మ్యూజిక్ డైరెక్టర్ తమన్. త్వరలో ఫస్ట్ సింగిల్ రిలీజ్ అవుతుందని, ఆ తర్వాత మరో రెండు సాంగ్స్ వెంట వెంటనే రిలీజ్ చేస్తామన్నారు. ప్రభాస్ హీరోగా మారుతి దర్శకత్వంలో తెరకెక్కుతున్న the Raja Saab Sankranti కానుకగా రిలీజ్ కానుంది. కోలీవుడ్ నిర్మాతల మండలి కీలక నిర్ణయం తీసుకుంది. భారీ పారితోషికం తీసుకుంటున్న స్టార్ హీరోలు సినిమా ఫ్లాప్ అయినప్పుడు నష్టాలను కూడా భరించాల్సిందే అని తీర్మానించింది. అదే సమయంలో ఓటీటీ రిలీజ్ విషయంలో సినిమా స్థాయిని బట్టి రిలీజ్ విండో ఉండాలని నిర్ణయించింది. నాని హీరోగా తెరకెక్కిన శ్యామ్ సింగరాయ్ సినిమాకు సీక్వెల్ రెడీ అవుతోంది. రెండు వేల ఇరవై ఒకటిలో రిలీజ్ అయిన ఈ సినిమా సూపర్ హిట్ అయింది. నాని డ్యూ రోల్లో నటించిన ఈ మూవీ ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్లో వచ్చే సింగరాయ్ క్యారెక్టర్కు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు ఆ క్యారెక్టర్ నేపథ్యంలోనే మూవీని ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. నందమూరి బాలకృష్ణ, గోపీచంద్ మలినేని కాంబినేషన్లో రాబోయే సినిమాకు సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ పనులు వేగంగా జరుగుతున్నాయి. ఈ చిత్రం నుంచి మరో మేజర్ అప్డేట్ బయటికి వచ్చింది. ఇందులోనూ బాలయ్య ద్విపాత్రాభినయం చేయబోతున్నట్లు ప్రచారం జరుగుతోంది. దానికి తోడు ఒకటి ఓల్డ్ గెటప్ ఉండబోతుందని తెలుస్తోంది.
హాలీవుడ్లో ప్రతిదీ నిజాయితీగా ఉండదన్నారు దీపికా పదుకొణె. భారతీయ నటీనటులు అక్కడ వివక్షను ఎదుర్కొంటారని తెలిపారు. ముఖ్యంగా రంగు పరంగా వివక్ష ఎక్కువగా ఉంటుందన్నారు. హాలీవుడ్లో అవకాశాలు దక్కించుకొని సక్సెస్ కావడం అంత ఈజీ కాదన్నారు ఈమె. శివ మూవీ రీ రిలీజ్ సందర్భంగా శుభాకాంక్షలు తెలిపిన చిరంజీవికి thanks చెప్పడంతో పాటు క్షమాపణలు కూడా చెప్పారు దర్శకుడు రామ్ గోపాల్ వర్మ. అనుకోకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఉంటే ఈ సందర్భంగా క్షమాపణలు కోరుతున్నా అన్నారు. ఏఆర్ రెహమాన్ కాన్సర్ట్కి రామ్ చరణ్, జాన్వీ కపూర్ అతిథులుగా హాజరయ్యారు. రెహమాన్తో కలిసి పనిచేయాలనే తన కల పెద్దితో నెరవేరినందుకు ఆనందంగా ఉందన్నారు రామ్ చరణ్. పెద్ది సినిమా గురించి జాన్వీ తెలుగు స్పీచ్ ఆకట్టుకుంది. ఈ ఈవెంట్కి సంబంధించి పలు వీడియోలు ఇప్పటికీ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మహేష్ బాబు అన్న కొడుకు జయకృష్ణ టాలీవుడ్ ఎంట్రీ ఇస్తున్నారు. ఆర్ఎక్స్ హండ్రెడ్ ఫేమ్ అజయ్ భూపతి ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్నారు. తిరుమల బ్యాక్ డ్రాప్లో సినిమా ఉంటుందన్నారు అజయ్ భూపతి. త్వరలోనే టైటిల్ ప్రకటిస్తామన్నారు. ఈ మూవీకి అశ్విని దత్ సమర్పకుడిగా వ్యవహరిస్తున్నారు. బలగం తర్వాత మళ్ళీ అలాంటి అనుభూతిని పంచిన cinema the great pre wedding show అని చెప్పారు ప్రముఖ రచయిత దర్శకుడు బివిఎస్ రవి. ఇలాంటి సినిమాలు సక్సెస్ అయితే కొత్త తరానికి మరిన్ని అవకాశాలు వస్తాయని చెప్పారు. తిరువీర్ కథానాయకుడిగా నటించిన సినిమా ఇది. ఇటీవల విడుదలై మంచి టాక్తో నడుస్తోంది. తనకొచ్చే కలలు కొన్నిసార్లు నిజమవుతాయన్నారు సుమా కనకాల. తానెక్కిన విమానం కూలిపోయినట్లు కల రావడంతో కొన్నాళ్ల పాటు విమానం ఎక్కడానికి భయపడ్డా అన్నారు. భార్యాభర్తలన్నాక మనస్పర్ధలు వస్తాయని ఒకానొక సందర్భంలో రాజీవ్తో తాను విడిపోతున్నట్టు రాశానని గుర్తు చేశారు. అప్పట్లో కాదని చెప్పే ప్రయత్నం చేశామని, ఇప్పుడు అలాంటి వాటిని పట్టించుకోవడం మానేశా అన్నారు సుమా కనకాల.